అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం పార్టీ అంతర్గత రాజకీయ కుమ్ములాటలు మరోసారి బయటపడ్డాయి. ముఖ్యంగా హోంమంత్రి అనితా మేడం గారి వ్యవహార శైలి మీద తీవ్ర అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఈ విషయాన్ని ఆమెకు ఫోన్ చేసి మరీ గట్టిగా తిడుతున్నారు. మమ్మల్ని అవమానిస్తారా అని చెప్పేసి ఆగ్రహంతో ఊగిపోతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అదేవిధంగా మంత్రి అనకాపల్లి పర్యటన సందర్భంగా నిన్న ఆదివారం రోజు చోటు చేసుకున్నటువంటి ఓ సంఘటనకు సంబంధించినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, ఆయన ప్రస్తుతం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. నిన్న అనకాపల్లి వచ్చామంటే హోంమంత్రి అనితా మేడం గారితో మాట్లాడేందుకు ఆయన ఎంత ప్రయత్నం చేసినా మంత్రి గారు కారు ఆపకుండా వెళ్ళిపోయారంట. ఈ విషయాన్ని ఆయన నేరుగా హోంమంత్రికే ఫోన్ చేసి, నేను కారు ఆపితే ఆపకుండా వెళ్ళిపోతారా ఏంటి, మీకు ఆ లెక్కలేనితనం ఏం, నేను ఎమ్మెల్యే కానంత మాత్రాన్ని నేను ఫోన్ చేస్తే కూడా ఆయన కారు ఆపితే కూడా ఆపకుండా వెళ్ళిపోతారా అని చెప్పేసి గట్టిగానే మాకు ఎదురవుతున్నటువంటి అవమానాల మీద మీరు పట్టించుకోరా అని చెప్పేసి గట్టిగానే చేసుకున్నాడు. తాను ఎమ్మెల్యేను కాదన్న ఆలోచనతో మీరంతా కూడా నన్ను చిన్నచూపు చూస్తున్నారు. తాను సహచర నేతలతో కలిసి మీతో మాట్లాడేందుకు రోడ్డు మీద వేచి ఉంటే కారు ఆపకుండా వెళ్ళిపోతారా అని చెప్పేసి అసలు ఇంకా గట్టిగా నిలదీశాడు ఆయన. అటువైపు నుంచి హోంమంత్రి గారు మాట్లాడుతూ, మిమ్మల్ని నేను చూడలేదు, నేను మిమ్మల్ని నేను చూడలేదన్నా, చూస్తే అలా వెళ్ళిపోయే వెళ్ళిపోయేదాన్ని కాదు అని చెప్పేసి ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా చేసింది. ఈ విషయం మీద మరింత ఘాటుగా మాట్లాడుతుంటే మాజీ ఎమ్మెల్యే పీలా, తాము మిమ్మల్ని తప్పుపట్టడం లేదు, మీ సిబ్బంది తీరు సరిగా లేదని చెప్పేసి మళ్ళీ ఆయన కూడా ఆమెను కొంచెం శాంతింపజేసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ నేతలకు విలువ లేదు, విలువ ఇవ్వడం లేదు, ప్రభుత్వ కార్యక్రమాల కార్యక్రమాల మీద తమకు ఎలాంటి సమాచారం కూడా ఇవ్వడం లేదు. ఇటీవల కాలంలోనే అడ్డు రోడ్డు డివిజన్ కార్యాలయం ప్రారంభించిన సమయంలో తమకు సమయం సమయం అదేవిధంగా సమాచారం ఏమీ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరిగింది. ముగ్గురు మంత్రులు పర్యటించకుంటే ఆ కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షుడికి సమాచారం ఇవ్వరా అని చెప్పేసి హోంమంత్రి గారిని నిలదీశారు. పార్టీ పరువు పోతుందనే ఉద్దేశంతోనే తాము మంత్రుల పర్యటనకు రావాల్సింది రావాల్సి వచ్చింది, లేకపోతే వచ్చేవాళ్ళం కాదు. పరిస్థితి ఇలానే ఉంటే తాము అధినేత చంద్రబాబు నాయుడు గారి వద్ద తేల్చుకుంటామని చెప్పేసి ఆయన హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. మమ్మల్ని అన్ని రకాలుగా అవమానిస్తున్నారు, రోడ్డుపైకి లాగుతున్నారు. చివరికి అనకాపల్లి ఉత్సవాలకు పాసులు కూడా ఇవ్వలేదని చెప్పేసి పాపం ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అదేవిధంగా హోంమంత్రి అనితా మేడం గారు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవిందనారా సత్యనారాయణ వాళ్ళ ఫోన్ సంభాషణ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయింది. మంత్రితో మాజీ ఎమ్మెల్యే ఫోన్లో మాట్లాడుతుండగా అక్కడే ఎవరో ఒక అతను, అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరో ఆ వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టేశారు. అది బీభత్సంగా వైరల్ అయింది. ఆ వీడియోలో మంత్రి అనితా గారు మాట్లాడేటువంటి మాటలు కూడా చాలా స్పష్టంగా వినపడుతున్నాయి. ఇక గత ఎన్నికల్లో జనసేన పార్టీ నేత కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి సీట్ను చేజిక్కించుకొని అక్కడి నుంచి పోటీ చేసి ఆయన గెలవడం జరిగింది. దీంతోనే పాపం చివరి నిమిషంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. మరోవైపు పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి తనకు సరైన ప్రాధాన్యం దక్కడం లేదని చెప్పేసి ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నాడు. ఏడాదిన్నర తర్వాత తన ఆగ్రహాన్ని బహిరంగంగా వ్యక్తపరచడం ఇప్పుడు కూటమి పార్టీలో ఒక చర్చనీయాంశమైంది. అదేవిధంగా నిన్న విశాఖపట్నంలో విశాఖపట్నంలో జరిగినటువంటి ఉత్సవ్ కార్యక్రమంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే విశాఖపట్నానికి సంబంధించిన మేయర్ గారు చాలా సీరియస్ అయిపోయాడు. కాసేపటికే ఆయన తెలుగుదేశం పార్టీ కదా, సీరియస్ అయిపోయాడు. ఎందుకంటే ఆయనకు ప్రోటోకాల్ ప్రకారం ఆయనకు కూటమి ప్రభుత్వం సరైన ప్రాధాన్యత ఇవ్వలేదంట. బీభత్సంగా సీరియస్ అయిపోయాడు ఆయన. అక్కడే కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా హోంమంత్రి అనితా మేడం గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ కలెక్టర్ గారిని చేతులు అట్లా తోసేసి ఆయన వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయనకి సరైన ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన మేయర్, అది అడ్డదారిలో గెలిచాడా ఏ దారిలో గెలిచాడా అనేది ఇంపార్టెంట్ కాదు. ఆయన ఒక మేయర్, మేయర్కి ఇవ్వాల్సిన ఉంటే ప్రోటోకాల్ ఆయనకి ఇవ్వాలి. కానీ ఆయనకి ప్రోటోకాల్ ఇవ్వకుండా ఆయన ఆయన అవమానించారు. దీన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఇలానే ఉంది, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకుంటాడంటే మీకు అందరికీ తెలిసిందే, ఆయన ఇటువంటి వాటిని అంతా కూడా పట్టించుకోడు. కొట్టుకొని తన్నుకొని సావండి అని చెప్పేసి ఆయన లైట్ తీసుకుంటూ ఉంటాడు. సో ముందు ముందు ఇటువంటి వ్యవహారాలు ఇంకా చాలా ఉన్నాయి. రోజు ఎక్కడో ఎక్కడో ఒక చోట కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాల్లో ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. విశాఖ ఉత్సవ కార్యక్రమంలో కలెక్టర్ గారి మీద రెచ్చిపోయాడు మన మేయర్ గారు. అట్లా హోంమంత్రి అనితా మేడం గారి సమక్షంలోనే కలెక్టర్ గారు, మేయర్ గారు వాదులాటకు కూడా దిగారు. అక్కడి నుంచి విసురుగా లేచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాడు. కలెక్టర్ గారు జోక్యం చేసుకొని తాను వేరే ఉద్దేశంతోనే అని చెప్పేసి చెప్పి ఏదో వచ్చి కూర్చోవాలని చెప్పేసి ఏదో సర్ది చెప్పేందుకు ఎన్నో ప్రయత్నం కూడా చేశారు. మొత్తానికి అంటే ఆయన కూడా సీరియస్ అయ్యాడు, తమాషాగా ఉంది అని చెప్పేసి కలెక్టర్ మీద రెచ్చిపోవడం, మంత్రులు దుర్గేష్ గారు, అదేవిధంగా వీరాంజనేయ స్వామి, అనితా మేడం గారు వీళ్ళంతా కూడా వారించగా వారించసాగారు తప్ప మేయర్ గారిని నిరోధించే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఎందుకంటే ఆయన కూడా సీనియర్ నాయకుడే. కూర్చోండి కూర్చోండి అంటున్నారే కానీ ఇంకా అదొక వ్యవహారం అలా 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 నడిచిపోయింది. సో కలెక్టర్ గారు మేయర్ మీద చేతులు వేసి బతిమలాడడం జరిగింది. కలెక్టర్ గారు మేయర్ గారి మీద చేతులు వేసి బతిమలాడుతున్నాడు పాపం. కలెక్టర్ ఏంది, మేయర్ ఏంది, ఈ రాజకీయాలు ఏందో. సో మేయర్ గారు ఒక్కసారిగా కలెక్టర్ గారి చేతుల్ని బలంగా నెట్టేసి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ వెళ్ళిపోతారులేండి వెళ్ళిపోతారులేండి అని చెప్పేసి ఏం మాట్లాడుతున్నావయ్యా అని చెప్పేసి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోవడం. ఈ పరిణామంతో కలెక్టర్ గారు పాపం ఆశ్చర్యపడడం, ముగ్గురు మంత్రులు ఉన్న కనీసం వివాదాన్ని ఆపేందుకు ప్రయత్నించకపోవడంతోనే మనస్తాపానికి గురైనటువంటి కలెక్టర్ గారు అక్కడి నుంచి వెళ్ళి కొద్దిసేపు కారులో కూర్చోవడం జరిగింది. ఈ వివాదానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. జిల్లా మెజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారితోనే మేయర్ గారు ఈ విధంగా వ్యవహరించడం ఇప్పుడు అందరినీ విస్మయాన్ని కూడా గురిచేస్తుంది. అంత దరిద్రమైనటువంటి పరిపాలన, నీచమైనటువంటి పరిపాలన మిస్బిహేవ్ చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నాయకులు.